ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి డిసెంబర్ ఒకటి తర్వాత మీ ఇంట్లో నుంచి ఒక శక్తి బయటకు రానుంది. ఆ శక్తి బయటకు రావడం వల్ల మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ పై ట్యాప్ చేయండి. అప్పుడు మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీరు చేసే ప్రతి లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకెంతో ఎంకరేజింగ్గాను సపోర్టింగ్గాను ఉంటుంది. ఇక వీడియోలో చూసుకున్నట్లయితే మేషరాశి వారి రాశి చక్రంలో మొదటి రాశి అశ్విని నక్షత్రపు నాలుగు పాదాలు, భరణి నక్షత్రపు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరిస్తారు. మేషరాశి వారి జీవితంలో కష్ట నష్టాలు అన్నీ చాలా తక్కువ టైంలో చూశారు. చాలా కష్టాలు పడి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి నిరంతరం కృషి చేస్తారు. వీరికి జాలి, దయ ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసులోనే చాలా ఇబ్బందులు పడ్డారు. చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు మోయవలసిన పరిస్థితులు రావడం వల్ల ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీరికి పూర్తిగా అర్థమవుతుంది. స్నేహితులను కష్టం వస్తే ముందుంటారు. అడిగిన వారికి లేదు అనకుండా సహాయం చేస్తారు. వీరు జీవితంలో ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటూ సాహసోపేతమైన మార్గాన్ని ఎంచుకుంటారు. వీరు ఎంచుకున్న మార్గంలో ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా వాటన్నింటినీ తట్టుకుని నిలబడతారు. మేషరాశి వారు అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు. అందరూ వెళ్లే దారిలో వెళ్ళడానికి ఇష్టపడరు. కొత్తగా ఆలోచించాలి అనే భావనలను కలిగి ఉంటారు. వీరు సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు విజయాన్ని సాధించడానికి చివరి క్షణం వరకు ట్రై చేస్తారు. అపజయాన్ని అస్సలు తీర్చుకోలేరు. వీరు చాలా త్వరగా సహనాన్ని కోల్పోతారు. కొన్ని సందర్భాలలో సహనం తగ్గి కోపానికి దారితీసేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వీరు చేసే పనిని చాలా నమ్మకంగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేస్తారు. మేషరాశి వారు వ్యాపార రంగాల్లో, వైద్యం, పాలనా రంగాల్లో వీరి ప్రావీణ్యాన్ని చూపించి బాగా అభివృద్ధి సాధిస్తారు. మేషరాశి వారు ఎలాంటి సందర్భంలో సంస్థను నష్టాల్లోకి వెళ్లకుండా విజయ పదంలో తీసుకెళ్లే చాకచక్యాన్ని కలిగి ఉండి మంచి ఆదాయాన్ని సంపాదిస్తారు. వీరు తలపెట్టిన పనులన్నీ కొంత జాప్యం జరిగినప్పటికీ సకాలంలో పూర్తవుతాయి. మేషరాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏదైనా సంస్థని లేదా సమూహాన్ని ఒక క్రమ పద్ధతిలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందుకు నడపడంలో చాలా అనుభవాన్ని కలిగి ఉన్నారు. వీరి చుట్టూ ఉన్న వాళ్ళకి ఆదర్శంగా ఉంటారు. వీరు అందరితో స్నేహభావాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వాళ్ళకి చెడు చేయాలి అని గాని కుళ్ళు కుతంత్రాలు వాళ్ళని చూసి ఈర్ష్యపడ్డం కానీ వీరికి ఇష్టం ఉండదు. వీరి దగ్గర ఇటువంటి మాటలు చెప్పిన వారిని తిట్టి దూరం పెడతారు. వీరికున్న మంచి మనస్తత్వాల కారణంగా అందరూ వీరిని ఇష్టపడతారు. మేషరాశి ఇతరులకు సహాయం చేయాలి అని అనుకుంటారు. ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలి అని ఎప్పుడూ అనుకోరు. వీరికి తెలిసిన విషయాన్ని ఎదుటి వారికి చెప్పడానికి ఎప్పుడూ ముందుంటారు.
అసూయ, ద్వేషం, పగ ఎలాంటి వాటికి వీరు చాలా దూరంగా ఉంటారు. మేషరాశి వారికి ఎక్కువగా మంచి లక్షణాలు ఉండడం వల్ల ఎక్కువ శాతం వీరితో ప్రేమగానే మెలుగుతారు. కానీ కొన్ని సందర్భాలలో వీరు ప్రమేయం లేకుండా కొంతమంది శత్రువులుగా మారుతారు. వీరికి ఉన్నటువంటి ఈ రకమైన మనస్తత్వం కారణంగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేషరాశి వారు చాలా అమాయకంగా ఉంటారు. మేషరాశి వారు తమకు ఇష్టమైన వారిని వారి ఆధీనంలో పెట్టుకోవాలని భావిస్తారు. కానీ ఇలా చేయడం వల్ల వీరి భాగస్వామి ఇబ్బందిగా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. మేషరాశి వారు తమను తాము విశ్వసిస్తారు. వారి నైపుణ్యానికి, విఘ్నతకి గుర్తింపు దక్కాలి, ప్రశంసలు అందుకోవాలని ఫీల్ అవుతారు. మేషరాశి వారు వారి నిర్ణయాలను వారే చాలా ధైర్యంగా, నమ్మకంతో తీసుకుంటారు. ఈ రాశి వారి నమ్మిన వారి కోసం ఎంత రిస్క్ అయినా తీసుకునే మనస్తత్వం కలవారు. ఎవరు ఏ సహాయం అడిగినా లేదనకుండా చేస్తారు. షూరిటీ సంతకాలు పెట్టి మధ్యలో ఉండి రుణాలు ఇప్పించడం వల్ల గతంలో వీరు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఇకనైనా జాగ్రత్తగా ఉండడం మంచిది. లేదంటే కోలుకోలేనటువంటి ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ముఖ్యంగా మధ్యలో ఉండి వారికి షూరిటీ ఇవ్వకపోవడం ఉత్తమం. డిసెంబర్ ఒకటో తేదీ తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఆ శక్తి మీ ఇంట్లో ఉండడం వల్ల మీరు ఇప్పటి వరకు ఆర్థికంగా, మానసికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ భగవంతుని దయ మీపై ఉండడం వల్ల, మీ జాతక ప్రభావం వల్ల మీ ఇంట్లో నుంచి ఆ ప్రతికూల శక్తి బయటకు వెళ్ళిపోతుంది. మీ లైఫ్ మంచి టర్న్ తీసుకుంటుంది. వీరు గతంలో అనుభవించిన కష్టాలన్నీ ఇప్పుడు తొలగిపోతాయి. వీరు చేస్తున్న వ్యాపారంలో ఇంకా విస్తరిస్తారు మరియు మంచి లాభాలను పొందుతారు. వీరు చేస్తున్న ఉద్యోగంలో శాలరీ హైక్తో కూడిన ప్రమోషన్ పొందుతారు. అప్పటి వరకు మీతో గొడవలు పడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారంతా మీతో స్నేహపూర్వకంగా ఉండడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. చదువుకునేవారు పోటీ పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తారు. మంచి ర్యాంకులను సాధిస్తారు. మీరు గతం నుంచి వాయిదా వేసిన పనులన్నీ ఆ నెగిటివ్ వైబ్స్ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం వల్ల మీ లైఫ్ చాలా సంతోషకరంగా ఉంటుంది. మీరు గతంలో ఇతరులకు చేసిన సహాయానికి బదులుగా వారు మీకు సహాయం చేసి మీ జీవితంలో ఇంకో మెట్టు ఎక్కడానికి సహాయపడతారు. మీరు గతంలో ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా మీ పరిస్థితులను ఎలా చేంజ్ చేసుకోవాలో తెలియక మీకు ఎవరి సహాయం లభించక మీ లైఫ్ని ఎండ్ చేసుకోవాలి అనే ఆలోచనకు రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ కంప్లీట్గా మారిపోయి మీ కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి కాలం రాబోతోంది. ఉద్యోగంలో ఒత్తిడి, పనిభారం ఎక్కువగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు చేస్తున్న పనిలో కొన్ని ఆకస్మిక మార్పులు వస్తాయి. మీ జాబ్ పొజిషన్ చేంజ్ అయ్యే అవకాశాలున్నాయి. మీ లొకేషన్ కూడా చేంజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. బహుశా మీరు కొంతకాలం వేరే ప్రదేశంలో పనిచేయాల్సి రావచ్చు. ఇవన్నీ మీకు మీరే వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితులు వస్తాయి. ఈ విషయం మీకు కొంత ఒత్తిడిని కలిగిస్తుంది. మీ పై అధికారులతో మాట పట్టింపులు, గొడవలు జరిగే అవకాశం ఉంది. డిసెంబర్ ఒకటిలోపు మీ కెరియర్కు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. కొత్త ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వారు ఇంటర్వ్యూలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మిస్కమ్యూనికేషన్ వల్ల తప్పులు జరిగే ప్రమాదం ఉంది.
ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. ఏదైనా సరే మీకు పూర్తిగా అర్థమైన తర్వాతనే ఆన్సర్ ఇవ్వండి. ఆర్థిక పరంగా చేసుకున్నట్లయితే ఇప్పటివరకు ఆదాయం కన్నా ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. అవసరం లేకపోయినా అధికంగా ఖర్చులు చేసే అలవాటును తగ్గించుకోవడానికి ట్రై చేయడం మంచిది. స్థిరాస్తులు, వాహనాలు కొనుగోలుకు ఇది అనుకూల సమయం కాదు కాబట్టి ఆలోచనలు చేయకండి. అనుకోకుండా కోర్టు తగాదాలో ఉన్నటువంటి ఆస్తులు కానీ ఇన్సూరెన్స్ల వల్ల కానీ కొంత ఆస్తి కలిసి వచ్చే అవకాశాలున్నాయి. విద్యార్థులు చదువు కంటే కూడా సాంస్కృతిక వినోద కార్యక్రమాలపై దృష్టిని పెట్టడం వల్ల వెనుకబడి ఉంటారు. వీరు చదువుపై ఏకాగ్రత పెట్టి మిగిలిన ఇతర విషయాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఉండడానికి ట్రై చేస్తే ఉత్తమ ఫలితాలను పొందుతారు. వారు చదువులో మంచి ఫలితాన్ని పొందుతారు. పరీక్షల టైం మరింత జాగ్రత్త అవసరం. పరీక్షలు రాసేటప్పుడు ఏకాగ్రత తప్ప వేరే విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల మిస్టేక్స్ జరిగే అవకాశం ఉంది. నరదృష్టి అనేది జీవితంలో చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. ఎవరికైనా నరగోళ ఉంటే లైఫ్లో సంతోషంగా ఉండలేరు. లైఫ్లో తలపెట్టిన పనులన్నీ సక్రమంగా జరగవు, ఆటంకాలు ఏర్పడతాయి. ఇన్ టైంలో పనులు పూర్తవ్వకపోతే వ్యాపారంలో నష్టాలు వస్తాయి. ఆర్థికంగా సమస్యలు ఎదురవుతాయి. నరగోళ అనేది కళ్ళ ద్వారా ప్రభావం అవుతుంది. చెడుగా చూసే కంటి చూపు వల్ల చాలా ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. అయితే డిసెంబర్ ఒకటి తర్వాత ఆ శక్తి బయటకు పోవడం వల్ల ఎవరి చెడు దృష్టి గోల మీపై పడదు. మీరు తలపెట్టిన పనులన్నీ సాఫీగా జరుగుతాయి. మీ లైఫ్లో ఇప్పటి వరకు ఆ నెగటివ్ శక్తి మీ ఇంట్లో ఉండడం వల్ల మీకు కలిగిన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. గతం నుంచి పరిష్కారం దొరక్క మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలకు మీకు డిసెంబర్ ఒకటి తర్వాత పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్య తీరిపోతుంది. మీరు ఇప్పటి వరకు పడిన బాధంతా క్లియర్ అయిపోయి మీరు మానసిక ప్రశాంతతని పొందుతారు. వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా బయటకు తెలియనివ్వరు. పైకి నవ్వుతూ అందరిని నవ్విస్తూ ఉంటారు. దీర్ఘకాలంగా వెంటాడుతున్న సమస్యలు అన్నీ తొలగిపోయి మంచి ప్రశాంత వాతావరణం మీ చుట్టూ చేరుతుంది. మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.